ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఏ స్థాయిలో విశృంఖలంగా దాడులు చేస్తున్నారు, కల్లారా వైసీపీ శ్రేణులు దాని అధినేత చూస్తూ ఉన్నారు కాబట్టి ఎక్కడికక్కడ తనకు కూడా నివేదికలు వెళ్తూ ఉన్నాయి కాబట్టి ఎలా దాడులు చేస్తున్నారు, ఏ విధమైన అవమానాలకు గురి చేస్తూ ఉన్నారు, ఏ విధంగా గుడ్డలు ఒడితీసి మోకాల మీద కూర్చోబెట్టి రకరకాలు అనుకోండి. సో ఇవన్నీ చూశారు కాబట్టి ఆయన కూడా రంగంలోకి దిగడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ టైం తీసుకోలేదు. వాళ్ళ నాయకులతో వరుస పెట్టి సమావేశాల దగ్గర నుంచి అన్ని అన్ని అందరి నాయకులతోనూ అండ్ తాజాగా ఈరోజు విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసి పార్టీలో ఉన్న అందరి దాదాపు ఒక ఎంపీలు తప్ప అందరి నాయకులతోనూ విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసి ఏ విధంగా తెలుగుదేశం పార్టీ శ్రేణుల దాడులను ఎదుర్కోవాలి, ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి, ఇక నెక్స్ట్ అంతా వెళ్లాల్సింది పోరాటాలకే, ఇది ఆరంభం మాత్రమే అని చెప్పి వాళ్ళ శ్రేణులను ఉద్దేశించి కమెంట్ చేసుకుంటూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు కూడా చేశారు. మనం చెయ్యందేంది జనానికి, అన్నీ చేశాము, అయినా కూడా ఎన్నికల ఫలితాలు ఇలా వచ్చాయి అంటే అవి ఖచ్చితంగా శకుని పాచికలే, ఈ ఎన్నికల ఫలితాలు శకుని పాచికలే అని చెబుతూ ఇది ఇంటర్వెల్ మాత్రమే, శ్రీకృష్ణుడి మద్దతు ఉన్నా కూడా పాండవులు ఓడిపోయారు, ఇది కూడా అటువంటిదే, ఈ రిజల్ట్స్ మాయా ఫలితాలు, మన దగ్గర ఆధారాలు లేవు, ఇవి మాయా ఫలితాలే, మన దగ్గర ఆధారాలు లేవు కాబట్టి ఇంతకు మించి ప్రస్తుతం ఏమీ చేయలేం. కానీ గుర్తుపెట్టుకోండి, అయినా నలభై శాతం జనం మన వైపు ఉన్నారు. చంద్రబాబు మోసాలు ప్రలోభాలు మొత్తం పుట్టలాగా పగలడానికి ఎక్కువ టైం కూడా ఏమీ పట్టదు, ఎక్కువ టైం ఏం పట్టదు. సో గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ మన కార్యకర్తలని మన క్యాడర్ని కాపాడుకోవాలి. సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో ఉన్న మన పార్టీ వాళ్ళను సానుభూతి పరులను మనం ఖచ్చితంగా కాపాడుకోవాలి. అది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. క్షేత్రస్థాయి నుంచి కూడా మీరు ఎక్కడికక్కడ వెళ్ళి మన వాళ్ళను కలవండి. నేను కూడా వస్తాను, నేను కూడా వచ్చి ప్రతి కార్యకర్తకు భరోసా ఇస్తాను, ప్రతి కార్యకర్తతోటి మాట్లాడతాను. ఎట్టి పరిస్థితుల్లో అయినా కూడా వెనకడిగేసే సమస్యనే లేదు. వయసు ఉంది, సత్తువ ఉంది, సత్తా ఉంది, ప్రజాబలం ఉంది, ధర్మం ఉంది, నీతి ఉంది, నిజాయితీ ఉంది, అన్నీ మన వైపే ఉన్నాయి. ఏం తప్పు చేశామని చెప్పి మనం భయపడి జనంలోకి వెళ్ళకుండా ఉండాలి. ఇప్పుడు చూస్తూ ఉన్నాగా మేనిఫెస్టో ప్రభుత్వ ఆఫీసులలో తగిలించుకోండి అనే స్టేజ్ దగ్గర నుండి వీళ్ళ అంతు చూస్తాము అని ఏకంగా కనుక రెడ్ బుక్ లాంటివి ఏంటి బుక్కులని చెప్పి హోర్డింగ్స్ లేసే ఇటువంటి పరిస్థితి వచ్చింది. ఇటువంటి వాళ్ళని చూసా ఇటువంటి వాళ్ళని చూసా మనం జనం దగ్గరకు వెళ్ళకుండా ఉండాలి. ధైర్యంగా వెళ్ళాలి, గర్వంగా జనం దగ్గరికి వెళ్ళండి, గౌరవంగా వెళ్ళండి. ఎందుకంటే ఇచ్చిన మాట మీద ప్రతిదీ నెరవేర్చినటువంటి ప్రభుత్వం మనది. మరి ఎన్నికల ఫలితాలు ఎందుకు ఇలా వచ్చాయంటే శకుని పాచికలు, అంటే అవి మాయా పాచికలు అని.
వెళ్ళి జ జనం నిలదీస్తే ఏం తప్పు చేశామని చెప్పి కూడా అడగచ్చు. కానీ జనాలు ఎక్కడ నిలదీసే పరిస్థితి ఉండదు, నిలదీసే పరిస్థితి ఉండదు. వాళ్ళకు కూడా తెలుసు ఈ ఎన్నికల ఫలితాలు మాయా పాచికలు లాంటివే అని చెప్పి అని చెప్పి మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు అయితే క్లియర్ కట్గా చెప్పింది. మన సంఖ్యాబలం దృష్ట్యా అసెంబ్లీలో మనకు మాట్లాడే అవకాశం అయితే ఎక్కువ ఇవ్వరు. ఏదున్నా మనం జనంతోనే జనంలోనే తేల్చుకుందాం, జనంలోకే వెళ్దాం, డెఫినెట్లీ మళ్ళీ మన ప్రభుత్వమే వస్తుంది. ఇటువంటి మోసకారులు ప్రలోభాలు పెట్టే వీళ్ళ మాటలు ఎవరు జనం కూడా ఏమీ నమ్మరు. ఫస్ట్ ఫలితాలే మాయాపాచికలు అన్నప్పుడు అది ఒక ఇంటర్వెల్లే అని అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి మాయాపాచికలు అనేది ఇంటర్వెల్ అయితే క్లైమాక్స్ వరకు ఏదన్నా కనుక పుట్ట పగులుతుందా? ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ సంకేతాలు కానీ అటువంటి సమాచారం కానీ ఏమైనా ఉందా? చూద్దాం.